హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా బాబు birthday దండి. సో ఆ వీడియోనే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను.
Birthday to me, happy birthday to me, happy birthday to me, happy birthday to me.
So మా బాబు birthday రోజు మిడ్ నైట్ సెలబ్రేషన్ అన్నమాట. మీరు ఇంతకుముందు నా వీడియో చూసి ఉంటే మేము హుస్సేన్ సాగర్కి వెళ్ళి వచ్చామండి ఆ రోజు నైటే అన్నమాట. సో ట్వెల్వ్కి కట్ చేసాం మేము కేక్ అయితే. birthday సెలబ్రేషన్ ట్వెల్వ్కే చేసుకున్నాము, సిక్స్టీన్ ట్వెల్వ్కి అన్నమాట. So seventeen next day, so అప్పుడు అన్నమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే ఏంటంటే మా ఇద్దరు తమ్ముడు వాళ్ళు వాళ్ళ స్కూల్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలన్నమాట. సో అందుకనేసి మేము మిడ్ నైట్ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. సో మా బాబుకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ వచ్చేస్తుంది అనమాట, సెవెన్ స్టార్ట్ అవుతుంది. సో మా బాబు birthday ని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియో మొత్తం అదే ఉంటుంది. ఇంతే కాకుండా మేము ఏమంటారు స్కూల్కి వెళ్ళి కూడా గిఫ్ట్స్ అలాంటివి పిల్లలకైతే ఇచ్చాము. అండ్ మేము సాయంత్రం నెక్స్ట్ డే అన్నమాట. సో సెవెంటీన్ రోజు కూడా సాయంత్రం పూట ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి కూడా birthday అనేది చేసుకుంటాము. ఇది ఫస్ట్ టైం అన్నమాట మా బాబు birthday ని మేము మిడ్ నైట్ సెలబ్రేట్ చేసేది. ఇంతకుముందు రోజులైతే రోజు మేము ఏ రోజు birthday ఉంటుందో ఆ రోజు సెవెన్కి ఎయిట్కి అలా సాయంత్రం పూటనే నైట్ పూట అలా మేము చేసుకునే వాళ్ళము. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం వెరైటీగా కొత్తగా అయిపోయిందనమాట. ఎందుకంటే మా పిల్లలు అంటే మా తమ్ముడు వాళ్ళిద్దరికీను స్కూల్ కాలేజీ వాళ్ళు ఉండింది. సో అందుకనేసి వాళ్ళకి ఎగ్జామ్ నడుస్తుంది, అందుకే వాళ్ళు వెళ్ళిపోవాలనేసి మేము మిడ్ నైట్ ఒకసారి అయితే వాళ్ళు ఉన్నప్పుడు ఒకసారి చేసుకున్నాము. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకొకసారి అయితే చేసుకున్నాం అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీరు ఇంతకుముందు నా హుస్సేన్ సాగర్ వెళ్ళినటువంటి వీడియోని చూడకపోతే దాన్ని కూడా ప్లీజ్ వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ పిల్లలకు birthday అంటే ఇంకెందుకు ఇష్టం ఉండదు, చాలా ఇష్టం కదా. సో వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా కట్ చేస్తున్నారో మా పిల్లలు. మనం పెద్దవాళ్ళకే ఇష్టం ఉంటుంది, ఇంకా పిల్లలకైతే చాలానే ఇష్టం ఉంటుంది. సో మా బాబు అయితే ఫస్ట్ మా పాపకే పెట్టిండు. అండ్ ఇప్పుడు వచ్చేసి మా పాప వచ్చేసి మా బాబుకి తినిపిస్తుంది అనమాట. సో మీరు ఈ వీడియో మొత్తం వాచ్ చేశాక మీకు ఏ పార్ట్ అయితే నచ్చిందో దాని మీద కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం లైక్స్ కానీ కామెంట్స్ అలాంటివి చేసినప్పుడు నా వీడియోస్కి రీచ్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది, అందరూ చూడగలరు. సో అందుకనేసి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారు మా బాబుకి తినిపిస్తున్నారు. మేము ఎవరము కానీ ఫస్ట్ పాపకే పెడుతున్నాము, బాబు birthday అయినా కూడాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మా బాబుకి తినిపిస్తున్నాను.
సో మే అందరం ఫస్ట్ పాపకి బాబుకే పెడు అంటే పాపకే పెట్టేవాళ్ళం పెడుతున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి బాబుకి పెడుతున్నాను నేను. సో మా ఈ birthday సెలబ్రేషన్ వ్లాగ్ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. అండ్ ముందు ముందు మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ అయితే చేయండి. మీకోసం నేను కొన్ని వీడియోస్ అయితే అనుకుంటున్నాను, వంటల వీడియోలు అలాంటివి చేద్దామనేసి. కాకపోతే నాకు టైం కుదరడం లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి మా చిన్న తమ్ముడు, సో వాళ్ళ నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళిపోవాలి. సెవెంటీన్ మార్చ్కి అంటే మండే ఉండింది. సో మేము మిడ్ నైట్ ఆదివారం మిడ్ నైట్ అంటే ఇలా birthday అనేది సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి మా బా ఎలా పూస్తున్నాడో మా బాబుకి మా చిన్న తమ్ముడు, మామయ్య కదా అందుకే అలా. అండ్ ఇతను వచ్చేసి మా పెద్ద తమ్ముడు అన్నమాట. నాకు ఇద్దరు తమ్ముళ్ళు. సో వాళ్ళిద్దరు కూడా హైదరాబాద్లోనే ఉంటున్నారు, చదువుకుంటున్నారు బీఫామ్. సో వాళ్ళకి ఎగ్జామ్ ఉండడంతో ఇంకా వాళ్ళు వెళ్ళిపోవాలని అనేసరికి మేము మిడ్ నైట్ సెలబ్రేట్ అనేది ఇలా చేసుకున్నాము. అండ్ తను మా బాబు వచ్చేసి ఇక్కడ ఏదైనా విష్ అంటే ఏదైనా కోరిక కోరుకో అంటే చాలాసేపు ఏమేమో కోరుకున్నాడు, కానీ మాకు చెప్పలేదు సరిగ్గా. ఇంకా మేమే కాబట్టి ఇంకా ఆ నైటే మొత్తం కేక్ కూడా తినాల్సి వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేమే ఇంకా కేక్లలో తినేస్తున్నాము. మేము మాత్రమే ఉన్నాము, ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవ్వరు రాలేరు. సో ఇలా మా మిడ్ నైట్ సెలబ్రేషన్ అనేది ఇలా అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ డే ఎలా జరిగిందో అది నేను ముందు ముందు వీడియోస్ అయితే పెడతాను ఇందులోనే, అది కూడా చూసేయండి. ఇక్కడ చూడండి అందరం పిల్లలు పిల్లలు అయిపోయామన్నమాట. సో ఇక్కడ మా వారు తింటున్నారు. అండ్ నేను టైమింగ్ కూడా చూపిస్తాను. నేను నిజంగానే మేము మిడ్ నైట్ సెలబ్రేట్ అనేది సెలబ్రేషన్ అనేది జరుపుకున్నాము. సో డెకరేషన్ అంతా కూడా మా చిన్న తమ్ముడు వాళ్ళే ఇద్దరు చేశారు, మామూలు డెకరేషనే. సో ఇక్కడ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ చూడండి వాళ్ళు birthday సెలబ్రేషన్ చేపించి మిడ్ నైట్ సెలబ్రేషన్ మాత్రమే జరిపి చేపించారు. సో ఇది birthday రోజు మార్నింగే వెళ్ళిపోయారనమాట. సో నైట్ మేము కట్ కేక్ అనేది కట్ చేసుకున్నాము. సో ఇద్దరు వెళ్ళిపోయారు మా తమ్ముడు వాళ్ళు. సో ఇంకా ఆ రోజే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళాను.
Happy birthday to you. Smile. Happy birthday, dear Subhashree. Happy birthday to you. Stretch your right hand. May God bless you. May God bless you. May God bless and keep you.
Happy birthday to you.
స్కూల్లో కూడా పిల్లలు వాళ్ళు విష్ చేశారు. సో ఇదేంటంటే చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు మీకు ఇక్కడ పిల్లలు, ఎందుకంటే దీనికంటే ముందు వన్ వీక్ హాలిడే అయితే ఇచ్చారన్నమాట స్కూల్ వాళ్ళు. దాని తర్వాత నెక్స్ట్ మండేనే ఉండింది. సో ఆ రోజు చాలామంది రాలేదు. సో చాలా తక్కువ పిల్లలు అయితే వచ్చారు. అండ్ మా బాబుదైతే యూకేజీ అయిపోయింది కదా, ఇంకా తనైతే ఇక్కడికి రావద్దు యాక్చువల్గా అయితే. బట్ నేనే పిల్లలకి బాగుంటుంది ఇస్తే ఏమన్నా అనేసి ఇంకా చిప్స్, కిట్ క్యాట్ అలా ఒక కేకు అలాంటివి అయితే ఇంకో కలిపి ఇచ్చామన్నమాట ఒక్కొక్కరికి. అండ్ అందరి ఒకేసారి అంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నారు, ఎక్కువగా లేరు. అండ్ టీచర్స్ వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఉన్నారు అంతే. అండ్ ఇక్కడ మా పాప కూడా లాస్ట్లో తీసుకుంటుంది. అండ్ ఇక్కడ కూడా స్కూల్లో కూడా ఇచ్చేసాము ఆ రోజే. మా తమ్ముడు వాళ్ళు వెళ్ళిపోయిన వెంబడే నేను స్కూల్కి అయితే తీసుకొచ్చాను అనమాట. అండ్ దీని తర్వాత కూడా మేము మళ్ళీ సాయంత్రం పూట కూడా మళ్ళీ సెలబ్రేట్ అనేది చేసుకుంటాము. అది వచ్చేసి ఇంకా మా అంటే చుట్టుపక్కల వాళ్ళతో, ఇంకా మా ఓనర్ వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళకి అందరికీ పిలుచుకున్నాం అనమాట. కాకపోతే మా బాబు birthday ఈసారి కొంచెం వేరేగా అయిపోయింది, కొత్తగా అయిపోయింది అనమాట. మిడ్ నైట్ సెలబ్రేషన్ ఎప్పుడు జరగంది జరిగిపోయింది. అండ్ అలాగే ఏమంటారు రెండు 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 కేకులు తీసుకొచ్చామన్నమాట. అండ్ స్కూల్లో కూడా వాడు ఎప్పుడు జరుపుకోలేదు, ఫస్ట్ టైం. ఎప్పుడు కూడాను ఇంట్లోనే ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కువగా జరిపేవాళ్ళు జరుపుకునేవాడు. ఈసారి కొంచెం స్కూల్లో అండ్ మిడ్ నైట్ సెలబ్రేషన్ ఇదంతా కూడాను జరిగింది. అండ్ అలాగే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అంటే ఆ రోజే birthday రోజే వచ్చేసి సాయంత్రం పూట అనమాట, సెవెన్కి అలాగా సెవెన్ సెవెన్ థర్టీకి ఇంకా మా ఇంట్లో మేము జరుపుకున్నాం అనమాట మళ్ళీ. ఎందుకంటే ఇంకా ఓనర్ వాళ్ళు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటారు కదండి, సో అందుకనేసి అనమాట. ఎక్కువ మంది ఏం లేరు, కొంతమందే. కాకపోతే జస్ట్ కేక్ మాత్రమే కట్ చేసాము ఇంట్లో. అలాగే వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్స్ అలాంటివి అయితే సర్వ్ అయితే చేసాము. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు బ్యాక్గ్రౌండ్లో మా బాబు birthday బెలూన్స్ కానీ అదంతా డెకరేషన్ కూడా నైట్ చేసింది అలానే ఉంచేసాము. దాని ముందరే ఇంకా మళ్ళీ కేక్ కటింగ్ అనేది జరి జరిపించామన్నమాట. సో ప్రతిసారి చాలా చాలా అంటే చాలామంది వచ్చేవాళ్ళు అన్నమాట. అంటే పోయినసారి కూడా ఫిఫ్త్ birthday కదా, చాలా అంటే ఫ్యామిలీస్ వచ్చినాయి అనమాట. సో ఇంట్లోనే వంట చేసి పెట్టాను. నాకు చాలా అలసట అనేది వచ్చేసింది అనమాట. పిల్లల birthday రోజు పిల్లల్ని తయారు చేయడమే మనకు కష్టం. సో అలాంటిది వంటల ప్రోగ్రామ్ అలాంటివి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ పని అయితే ఉంటుంది. సో ఈసారి అయితే అలాంటివి ఏం చేసుకోలేదు. దీనికంటే ముందు మేము ఒక ఫైవ్ బర్త్డేస్ మా బాబు జరిగినాయి కదా, అవన్నీ కూడాను ఇంట్లోనే అందరికీ నేనే వంట చేసి పెట్టాను అనమాట.
చాలా చాలా మంది అయితే వచ్చేవాళ్ళు. బట్ ఈసారి అలా ఏం పెట్టుకోలేదు. సిక్స్త్ birthday కదా, సో ఇంకా టెన్త్ birthday అలా వచ్చినప్పుడు కొంచెం మంచిగా చేద్దాం, ఇవి ఇంకా మామూలుగా చేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఒకవేళ మీరు చూడాలి మా బాబు birthday పోయి ఎలా జరుపుకున్నామో ఇంతకుముందు అనుకుంటే మీకు కావాలంటే చెప్పండి, నేను పెడతాను. సో ఇదైతే సిక్స్త్ birthday ఇలా కంప్లీట్ అయితే అయ్యింది. అండ్ తిను వచ్చేసి చిన్న పాప యువతల సైడ్ ఉంది కదండి, సో ఆమె మా పక్కన ఉంటారు. సో మా వారి కొలీగ్ వాళ్ళ కూతురు కూడా అనమాట ఆమె. సో మా పిల్లలతో ఆమె ఫ్రెండ్ అయిపోయింది అందుకనేసి అనమాట. తన మా పాప పిల్లల దగ్గరనే నిలబడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి తిను మా ఓనర్ వాళ్ళ మదర్ అనమాట, అమ్మమ్మ. అండ్ మా ఓనర్ వాళ్ళు ఆంటీ అంకుల్ అన్నమాట. సో ఈసారి ఇలా అయితే సింపుల్ అంటే చాలా అంటే చాలా సింపుల్గా జరిగిందండి. ఇంతకుముందు మేము మా బాబు birthday ఫైవ్ బర్త్డేస్ కదా చాలా గ్రాండ్గా చేసాము. ఇది వచ్చేసి చాలా అంటే అన్నిటికంటే అన్ని చాలా సింపుల్ అన్నమాట. ఎవరు ఎక్కువ మంది రాలేదు, ఎక్కువగా డెకరేషన్ కూడా ఏం జరగలేదు. మా బాబు అంత మంచి డ్రెస్ కూడా ఏం వేసుకోలేదు, చాలా సింపుల్గా వేసుకున్నాడు. చాలా సింపుల్గానే కేక్ కటింగ్ కానీ అన్నీ కూడా జరిగినాయి అన్నమాట. డెకరేషన్ అంతా కూడాను. ఇంతకుముందు కూడా ఇంట్లోనే చేసేవాళ్ళము. బట్ ఏంటంటే చాలామంది వచ్చేవాళ్ళు అండ్ ఇంట్లోనే వంట కూడా చేసి పెట్టేదాన్ని. సో అందరూ భోజనం చేశాక వెళ్ళేవాళ్ళు. సో అది కూడా బాగానే ఉంటుండే. బట్ ఈసారి ఏంటంటే చాలా సింపుల్గా చేసుకున్నాము. సిక్స్త్ birthday కదా, సో అందుకనేసి అనమాట. అండ్ ఏమంటారు, వాడికి టెన్ ఇయర్స్ అవ్వంగానే ఆ birthday కి టెన్ ఇయర్స్ birthday కి బాగా చేద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇదే అండి, అందుకనే సింపుల్గా అయితే జరిగిపోయింది. ఇంకా పాప birthday కూడా వచ్చేస్తుంది, సో తనకు కూడా చేయాలి birthday. సో జనవరి స్టార్ట్ అయితే మా అందరి బర్త్డేస్ జనవరి నుంచి స్టార్ట్ అన్నమాట. ఒకరెంబడి ఒకరెంబడి ఒకరిదే వస్తూనే ఉంటుంది. సో మా బాబుదైతే టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ సెవెంటీన్కి అనమాట. ఈసారి మండే వచ్చింది. సో అందుకనేసి మేము సండే రోజు హుస్సేన్ సాగర్కి అయితే వెళ్ళామన్నమాట, బుద్ధని చూడడానికి. బుద్ధ స్టాచ్యూ దగ్గర బోటింగ్ కూడా చేసాము. ఆ వీడియో మీరు చూడకపోతే ఖచ్చితంగా అయితే చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ ఇతను వచ్చేసి మా ఓనర్ వాళ్ళ చెల్లెలి కొడుకు అన్నమాట, లాస్ట్లో వచ్చిండు అబ్బాయి. అండ్ birthday అంతా అయిపోయాక ఇంకా మేము కూర్చొని తింటున్నాం అందరం అనమాట. మా పాప అయితే అందరికంటే మధ్యలో కూర్చుంది కింద, మా బాబు మా పాప ఇద్దరును. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి నా ఛానల్ని. అండ్ నాకు సపోర్ట్ చేయండి ముందు వరకు వెళ్ళడానికి. అండ్ మా బాబుకి వచ్చిన ఒక గిఫ్ట్ అన్నమాట ఇది. సో చాలామంది ఏం రాలేదు కదా, ఒక టూ ఫ్యామిలీసే. సో అందులో ఒక ఫ్యామిలీ గిఫ్ట్ ఇచ్చింది, ఒక ఫ్యామిలీ ఏమో మా బాబుకి డబ్బులు అనేటివి ఇచ్చారనమాట, అమ్మమ్మ ఇచ్చింది. సో హ్యాపీ. సింపుల్ birthday అయినా కూడాను ఇంట్లోనే చేసుకున్నాము, చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం కూడాను సింపుల్గా అండ్ చాలా బాగా. మా బా మా బాబు హ్యాపీ, మేము కూడా హ్యాపీ అంతే. పిల్లలకి ఇలాంటివే చాలా ఇష్టం ఉంటుంది, సర్ప్రైజెస్, గిఫ్ట్స్, బర్త్డేస్. వాళ్ళకి కొంచెం స్పెషల్ ట్రీట్ అనేది దొరుకుతుంది కదా ఆ రోజు, అందుకనేసి. సో మీకు నచ్చితే please like, share and subscribe. And ముందు ముందు వీడియోస్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో ఈజీగా మీరు నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు ఫ్రెండ్స్. సో బాయ్, మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Last వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much. ఇక్కడ చూడండి, మా వాడు గిఫ్ట్స్ ఓపెన్ చేశాక నచ్చిందని చెప్తున్నాడు, thank you అని కూడా చెప్తున్నాడు అనమాట. అండ్ ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా thank you మా బాబుకి విష్ చేసినందుకు. వన్ వీక్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ ఇంకా. సో మండే నుంచి మండే అన్నమాట. అండ్ ఎలా జరిగింది మా వాడి birthday అన్నది కామెంట్ అయితే చేయండి. లాస్ట్లో మా పిల్లలు ఇద్దరికి చూపిస్తున్నాడు చూపిస్తున్నాను. ఇలా అయితే అయిపోయింది last year birthday. Six sixth complete, సెవెన్కి వచ్చేసిండు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.